మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో వర్షాల కోసం గ్రామస్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వర్షాకాలం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నా వర్షాలు కురవకపోవడంతో గ్రామస్తులు శివ పంచాయతన హనుమాన్ దేవాలయంలో నీరు పోసి జల అభిషేకం నిర్వహించారు. ప్రతి ఇంటి నుండి నీటి బిందెను తీసుకొని గ్రామంలో ఊరేగింపు నిర్వహించిన అనంతరం హనుమంతుడు శివుడిపై నీరు పోసి వర్షాలు కురవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ వర్షాలు లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని, వరి నాటు వేసే సమయం ఏర్పడినప్పటికీ వర్షాలు లేక పంటలు పండే పరిస్థితి కనిపించకపోవడంతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. దేవుడి దయ వల్ల ఇప్పటికైనా వర్షాలు కురుస్తాయని, పాడి పంటలు బాగా పండుతాయని ఆశిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మైలారం శ్యామ్, గ్రామ పెద్దలు బిలం శ్యామరెడ్డి, కొప్పుల వెంకట్రాజం, కొత్త రాజేందర్ గుప్తా, చాకలి శ్యాములు, గొల్ల శ్రీశైలం, బెల్లం మహేందర్ రెడ్డి, కంది మల్లారెడ్డి, శ్రీశైలం రెడ్డి, కుమార్, నాగరాజు, గ్రామ పెద్దలు మరియు యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామంలో ఈరోజు వర్షాకాలం మొదలయ్యి నెల పదిహేను రోజులు అవుతున్నా ఇప్పటి వరకు వర్షాలు సమృద్ధిగా లేనందున మన కాట్రియాల గ్రామంలో హనుమాన్ టెంపుల్ వద్ద హనుమాన్కు మరియు శివ పంచాయతీ ఉన్నందున అందులో మా గ్రామ ప్రజలమందరం కలిసి జలాభిషేకము చేయించడం జరిగింది. అలాగే ఆషాఢ మాసం సందర్భంగా శనివారం రోజు ఈరోజు జలాభిషేకం చేయడము, రేపు ఆదివారం రోజు వనభోజనాలకు వెళ్ళడం కూడా నిర్ణయించుకున్నాం. కాబట్టి అందరికీ ఈ పూజ చేయడం వల్ల అందరికీ ఫలితం కలగాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని కోరుకుంటూ ఈ ఆంజనేయ స్వామికి అభిషేకం చేయడం జరిగింది. జై శ్రీ.
రామాయంపేట మండలంలోని కాట్రియాల గ్రామంలో ఆంజనేయ స్వామి మరియు శివ శివాలయం శివ పంచాయతన విగ్రహాలు ఉన్నందున శివునికి ఆంజనేయ స్వామికి అభిషేకాలు చేయడం జరిగింది. వర్షాకాలం మొదలై నేటికి ఒక నెల పదిహేను రోజులు దాదాపుగా అవుతుంది. అయినా కానీ పెద్ద వర్షాలు పడక, భారీ వర్షాలు లేక రైతులు ఇబ్బందులతోని పులాస పంటలు కానీ కావచ్చు, వరి నాళ్ళు కూడా ఏటకొచ్చినాయి, వేయకుండా ఎదురుచూడు అవుతుంది. అందుకని ఈ కార్తీలోనన్నా భారీ వర్షాలు పడి రైతులు సమృద్ధిగా చెరువు కుంటలు నిండుగా నిండి పంటలు వేయాలని కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది. పశుపక్షాతులు, ప్రజలు, రైతులు, అన్ని వర్గాల వారికి కూడా మంచి వర్షాలు పడితే ఈ సంవత్సరము సంతోషంగా ఉంటారని కోరుకుంటూ పూజలు చేయడం. దీనికి సందర్భంగా గ్రామస్తులందరూ కూడా గ్రామస్తులందరూ కూడా సహకరించి అందరూ ఆ నీళ్లు పోయడానికి వచ్చినందుకు కూడా, అభిషేకానికి వచ్చినందుకు కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ తర్వాత రేపు వనభోజనాలకు వెళ్ళడం జరుగుతుంది. కావున ఈ కార్తీలో భారీ వర్షాలు కురిసి చెరువు కుంటలు నిండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు మంచి పంటలు పండించి జీవించాలని కోరుకుంటున్నాం. పూజలు చేయడం జరుగుతుంది.